అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు అయితే ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటంటేను రసంతోనైతే వచ్చేసానమాట. ఈ రసం అన్నది చాలా హెల్దీ అండ్ టేస్టీ కదండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, కొంచెం చలి కూడా ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం వాతావరణ మార్పుల వల్ల జలుబులు అలా చేస్తూ ఉంటాయి కదండి, నోటికి అరుచిగా ఉంటుంది కదా, ఏది తిన్నా కానీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాగ రసం అయితే ప్రిపేర్ చేసేయండి. ఒకటికి నాలుగు ముద్దలు ఎగస్ట్రా అయితే తింటారన్నమాట ఇంటి ఇల్లిపాదీను. అంత టేస్టీగా ఉంటుందండి ఈ ప్రాసెస్లో అయితే చేస్తేను. మా కొంతమంది ఈ టమాటాలు ఇవన్నీను మిక్సీ పట్టేసి చేస్తూ ఉంటారు, మసాలా ముందుగానే పట్టేసుకొని పొడి. అలాగైతే కాదండి, రసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఎప్పుడైనా అప్పటికప్పుడు పొడి అన్నది పట్టుకుంటేనే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ముందుగా రసం కోసం అయితే రసం పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గానైతే పొడి చేసుకుందామండి. మిక్సీలో వేసుకోవచ్చు కానండి, కానీ మనం దంపుకున్న రుచి అయితే రాదండి. ఈ నలిగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు అయితే వేసుకోండి. చిన్నులపాయలు కొంచెం ఎక్కువగా ఉంటేను ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి చిన్నులపాయ వాడటం వల్ల. ఈ వెల్లుల్లి వాడితేనంటండి చాలా మంచిదంటండి హెల్త్కి. చూసారు కదా, చక్కగా కచ్చాపచ్చా నలిగిపోయినాయి కదండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఈ రసం కోసం అయితే ఇప్పుడు నేను రెండు టమాటాలు కొంచెం దోరగా ఉన్నాయి తీసుకోండి, ఎందుకంటే పులుపు అన్నది ఎక్కువగా ఉంటుంది టమాటాల్లో, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి రసం పొడి, టమాటాలు ముక్కలుగా తరుక్కున్నాను. చింతపండు అయితే నిమ్మ సైజ్ ఎంత తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు రసం అయితే తీసుకుందామండి, తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ టమాటాలు ముక్కలు తరిగాం కదండి, అందులో కొద్దిగా రాళ్ళుప్పు అయితే వేసుకుందాము. ఈ రసం ఎప్పుడు పెట్టినా కానీ కల్లుప్పు వేసుకుంటేనే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కొత్తిమీర కొద్దిగా అయితే వేసుకొని రెండు పచ్చిమిర్చి మజ్జిగ విరిచేసి వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని బలం అంతా ఉపయోగించి చక్కగా గట్టిగా పిసికి గుజ్జు అయితే తీసేయండి. ఈ టమాటాలని కొంతమంది ఉడికించి రసం తీసుకుంటారు, లేదంటే మిక్సీ పట్టి చేస్తారు కానండి. ఇలాగ నలి పిసికేసేసి రసం తీసుకుంటేను చాలా బాగుంటుంది అన్నమాట. పిప్పు అయితే తీసి పక్కన పడేయండి. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే ఒక రెండు స్పూన్లు వేసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని వేయించుకుందామండి. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది రసంలోకి. రెండు ఎండుమిర్చి అయితే మజ్జిగ కట్ చేసుకొని వేసుకొని అవి వేగిన తర్వాత నాలుగు చిన్నులపాయ రెబ్బలు అయితే వేసి వేయించుకుందాం. చిన్నులపాయలు పోపులో కొంచెం ఎక్కువ వేసుకోండి. అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకొని కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసి మనం ఇందాక దంపి పక్కన పెట్టాం కదండి రసం పొడి, ఆ రసం పొడి అయితే ఇందులో వేసి కొద్దిసేపు అయితే వేయించుకుందాము. ఇలా వేయించటాన మరింత ఘాటు అయితే వస్తుందండి మనకి, చాలా బాగుంటుంది రసం అన్నది. ఇప్పుడు మనం టమాటా గుజ్జు అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదండి, ఆ టమాటా గుజ్జు, చింతపండు రసం ఇవన్నీ ఇందులో వేసేసి అవసరమైతే కొద్దిగా వాటర్ కలుపుకొని ఇంకా మూత పెట్టేసి మరిగించుకోవటమేనండి. ఇంక అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఒక పావు గంట కదపకుండా అలాగ మరగనివ్వండి. ఎంత మరిగితే అంత మంచిదనమాట, టేస్ట్ కూడా అంత బాగుంటుంది ఈ రసం అన్నది.
ఇలాగ చేయటం వల్ల అండి ఏ ఫ్లేవరు మనం మిస్ అవ్వమండి. టమాటాలు టమాటాల ఫ్లేవర్ అలాగే ఉంటుంది, మిరియాలు జీలకర్ర వాటి ఫ్లేవరు మనకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట ప్రతి ఫ్లేవరును. ఇప్పుడు ఇందులో మనకి ఘాటు ఎక్కువగా ఉంటుంది, పిల్లలు తినలేరు అనుకున్నప్పుడు కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోండి, నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర ఆఖరిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే రసం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇందులోకి చికెన్ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట. చికెన్ అనే కాదండి, బెండకాయ దొండకాయ ఇలా ఏ ఫ్రైలు అయినా కానీ చాలా బాగుంటుందండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతేను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మర్చిపోమాకండి. లైక్ ఇవ్వటం మటుకు అస్సలు మర్చిపోమాకండి. Thanks for watching.